Hi all, welcome back to our channel. నేను మీ అశ్విని. సో చాలా రోజులైంది కదా ఒక వ్లాగ్ పోస్ట్ చేసి, సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మరొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చానమాట. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా మన వీడియో సజెషన్లోకి వెళ్తుందనమాట. సో వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట అండ్ కొంచెం దేవుడికి సంబంధించిన వీడియో అనమాట. సో నచ్చితే వీడియో అయితే చూడండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియో చివరిలో చెప్తాను. సో మేము వెళ్తుంది వచ్చేసి చిత్తారమ్మ జాతరకు అనమాట. సో గాజుల రామారంలో ఉందన్నమాట ఇది. సో అక్కడ అమ్మవారి టెంపుల్ కట్టి 50 ఇయర్స్ అవుతుందంట. సో 50 ఇయర్స్ సెలబ్రేషన్స్ని స్వర్ణోత్సవం అంటారు కదా. సో అట్లనే ఈ టెంపుల్కి కట్టి 50 సంవత్సరాలు అయిన కారణంగా వాళ్ళు ప్రతి సంవత్సరం ఎట్లాగో సెలబ్రేషన్స్ అయితే చేస్తారంట, జాతర అయితే జరిపిస్తారంట ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళు జాతర జరిపిస్తున్నారు. కానీ స్వర్ణోత్సవం కాబట్టి చాలా ఘనంగా చేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఈ డీటెయిల్స్ అనేవి మన వరకు వచ్చినాయి. సో తెలుసుకున్నాము, చాలా మహిమగల అమ్మవారు అని తెలుసుకొని సరే ఒకసారి మనం కూడా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మేము వెళ్ళినాం అనమాట. అసలు జీరో నాలెడ్జ్, అసలు జీరో ఐడియా, అసలు మాకు ఏం తెలియదు టెంపుల్ గురించి, అది ఎక్కడుంటుంది ఏంటి, అసలు టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అసలు ఎట్లా ఎంట్రన్స్ ఇదంతా ఏం తెలియదు. వెళ్ళనైతే వెళ్ళినాము, అంతా అమ్మ మీద చూసుకుంటుంది. సో అంతా అమ్మ మీదనే భారం వేసేసి వెళ్ళిపోయినాం అనమాట. సో వెళ్ళనైతే వెళ్ళినాము, వెళ్ళి బయట టెంకాయలు తీసుకున్నాము, వాళ్ళకి ఇస్తే వాళ్ళే టెంకాయ కొట్టించారు అనమాట అక్కడ. సో వెళ్ళినాము, ధ్వజస్తంభం దగ్గర చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. సో జాతర అంటే ఉంటారు కదా ఈ మాత్రం పబ్లిక్, సో చాలా పబ్లిక్ ఉండే అనమాట. సో తీసుకున్న టెంకాయలు అయితే కొట్టేసినాము, వెళ్ళినాం. ధ్వజస్తంభం దగ్గరనైతే ఫస్ట్ అయితే మొక్కేసుకున్నాము. ఫస్ట్ మనం దేవుడి గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మనం చేసే మొదటి పని ఏంటంటే, యాజ్ ఏ ఇండియన్ సైకాలజీ మనం బొట్టు పెట్టుకుంటాం, పూలు పెట్టుకుంటాం, అమ్మవారి గాజులు దొరికితే కూడా వేసుకుంటాం అనమాట. సో నేనైతే చాలా లక్కీగా ఫీల్ అవుతాం అమ్మవారి గాజులు పూలు మన దగ్గరికి వస్తే. సో ధ్వజస్తంభం దగ్గరనైతే మనకి ఇచ్చేది ఎవరు ఉండదు, మనమే తీసేసుకుంటాం కాబట్టి డెఫినెట్గా బొట్టు పెట్టుకోవడం పూలు పెట్టుకోవడం లాంటివి అయితే చేసేస్తాను నేనైతే. అది చాలా లక్కీగా ఫీల్ అవుతాను నేనైతే. సో నాకైతే మస్తు ఇష్టం అట్లా చేయడం అనమాట. సో వెళ్ళనైతే వెళ్ళినాము, బొట్టు పెట్టుకున్నాము, కొంచెం ముందుకెళ్ళినాము. అసలు ఎంట్రన్స్ ఎక్కడో అనేది మనకు తెలియదు. ధ్వజస్తంభం అయితే చూసుకున్నాం, ముందు చూస్తే అమ్మవారు కనిపిస్తుంది. సరే ఇట్లనే వెళ్దాం అనుకుని వెళ్తుంటే అక్కడ గ్రిల్ అనేది లాక్ చేసి ఉందన్నమాట. సో ఇదేంటి అసలు ఎంట్రీ లేదా, మేము లేట్ అయిపోయినామా, క్లోజ్ చేసేసినారా టెంపుల్, ఇట్లాంటి ఎన్నో డౌట్స్ వచ్చినాయి. ఆ ముందున్న వాళ్ళని అడిగితే ఇట్లా కాదమ్మా ఎంట్రన్స్ ఇట్లా అని చెప్పారనమాట. సో అక్కడనైతే గంట అయితే కొట్టేసినాం, అక్కడ ఒక గంట కనిపించింది, కొట్టేసి మేము ఇంకా వెళ్ళినాం అనమాట క్యూ దగ్గరికి. అబ్బా క్యూ చూస్తేనే కళ్ళు తిరిగినాయి నాకైతే. ఎందుకంటే మేము వెళ్ళింది 5th డేనో 6th డేనో వెళ్ళినాం, అక్కడికి మాకు దర్శనానికి 2 అవర్స్ టైం పట్టింది. సో చాలా పెద్ద క్యూ ఉండే అనమాట, చాలా అంటే చాలా పెద్ద క్యూ. ఇది వింటర్ సీజన్ అయినా కూడా ఎండాకాలంలో ఎండలు ఎట్లా కొడితే అట్లా కొట్టినాయి అనమాట. ఈ మందిని ఈ ఎండని చూసేసరికి నిజంగా నాకు కళ్ళు తిరిగినాయి.
అసలు తినకుండా వెళ్ళినాం అనమాట. బేసిక్గా మేము ఎట్లా అంటే లేట్ అయిపోతుందేమో, ఇంట్లో శుక్రవారం వెళ్ళినాం అనమాట. శుక్రవారం పూజ చేసుకొని ఇంట్లో ఇంకా కొంచెం టీ తాగేసి ఇంకా బయలుదేరిపోయినాం. తొందరనే అయిపోతుందిలే, అంటే మాకు ఒక 25-30 కిలోమీటర్స్ ఉందన్నమాట మా ఇంటి దగ్గర నుంచి గుడి. సో తొందరనే అయిపోతుందిలే, ఆఫ్టర్నూన్ వరకు అట్లీస్ట్ 3-4 వరకైనా రావచ్చులే అనుకొని అట్లా వెళ్ళినాం అనమాట. సో ఇంకా తినకుండా దర్శనం చేసుకుంటే అది వేరే హ్యాపీనెస్ కదా, అట్లా వెళ్ళినామన్నమాట. కాకుంటే చుక్కలు కనిపించినాయి క్యూలో. సో ఎట్టకేలకి మా క్యూ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కొంచెం నవ్వుకుంటా మజాక్ చేసుకుంటా, లైక్ మా ఇంటి పక్కన వాళ్ళని తీసుకెళ్ళినా, మా అక్క కూడా వచ్చింది అక్కడి నుంచి. వెళ్ళనైతే వెళ్ళినాం, క్యూ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మొత్తానికైతే లోపలికి ఎంటర్ అయిపోయినాం అన్నమాట. సో చాలా బాగా అనిపించింది అమ్మవారిని చూస్తేనైతే నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీగా అనిపించింది. దేవుళ్ళందరికీ రూపం ఒకటే, కాకుంటే ఏంటంటే వెళ్ళి దర్శనం చేసుకోవాలనేది మన కోరిక అంతే. అమ్మవారు అన్ని గుళ్ళల్లో అన్ని అమ్మవార్లు ఒకటేలాగా ఉంటారు. సో ఇక్కడ కూడా చూడగానే ఫస్ట్ కళ్ళ నుంచి వాటర్ వచ్చినాయి అనమాట, అంత బాగా అనిపించింది. ఏంటో అసలు మేము దూరం నుంచి దర్శనం చేసుకుంటాం అనుకున్నాం, కానీ అనుకోకుండా మేము చాలా దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం. అసలు అక్కడ మేము వెళ్ళిన దగ్గర క్యూనే లేదు, కానీ మేము అక్కడ నుంచి వెళ్ళేసి దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం. అమ్మవారిని చూస్తున్నంతసేపు ఎంత బాగా అనిపించిందో, మనసులోని బాధలన్నీ చెప్పేసుకొని మొక్కేసుకొని, ఇంకా మన కోరికలు ఏమైనా ఉంటే అడిగేసుకొని, ఇంకా పంతులు గారు అమ్మవారి దగ్గర ఈ పూలు గాజులు ఇస్తే తీసేసుకొని వేసేసుకొని ఇంకా చాలా హ్యాపీగా అక్కడి నుంచి అయితే బయలుదేరినాం అన్నమాట. సో పక్కనే మనకి ఎల్లమ్మ పోచమ్మ గుడులు కూడా ఉన్నాయన్నమాట. అదే గుడులలో ఎల్లమ్మని పోచమ్మని సపరేట్గా పక్కనే పెట్టినారనమాట. సో మనం ఎక్కడికి పోయినా ఎల్లమ్మని పోచమ్మని దర్శనం చేసుకోకుండా వస్తాము, అసలు ఛాన్సే లేదు. వాళ్ళని కూడా దర్శనం చేసుకున్నాం. పక్కనే ఒక కళ్యాణ మండపం ఉండే, ఆ రోజు ఆ ఏరియా వాళ్ళకి అక్కడ కుంకుమార్చన చేసిరంట. సో వెళ్ళే కళ్యాణ మండపంలో కూడా అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాము. నా గురించి బాగా తెలిసిన మా అక్క ఈ మెట్లకైనా తినకుండానే వస్తుంది అని చెప్పేసి కొంచెం తీసుకొని వచ్చిందనమాట టిఫిన్ బాక్స్ అట్లా. ఇంకా అక్కడ కూర్చొని కాసేపు తినేసి మాట్లాడి రెస్ట్ తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరదామని చెప్పేసి ఇంకా బయటికైతే వచ్చినాం అనమాట. మళ్ళీ ఒకసారి ధ్వజస్తంభం దగ్గర మొక్కుకున్నాం. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న పాప కనిపించింది. అసలు ఎంత క్యూట్గా ఉందంటే పాప, ఏం చేస్తే అది చేస్తుంది, అసలు పరిచయమే లేదు. చాలా బాగా అనిపించింది, అందుకే షూట్ చేసుకున్నా. సో బయటికి అయితే వచ్చినాం ఇక. సో ఇవన్నీ వస్తుంటే చిన్నప్పుడు ఐలోన్ జాతర గుర్తొచ్చింది నాకైతే. సో ఐలోన్ జాతరలో కూడా ఇట్లా ఇవన్నీ ఉంటుండే, ఆ స్వీట్స్ చూస్తే ఐలోన్ జాతరనే గుర్తొస్తుంది నాకు. అండ్ వన్ మోర్ థింగ్, ఈ బొమ్మలు కూడా ఏంటంటే అప్పుడు ఏమంటే జాతరకు పోయేది ఫస్ట్, అప్పుడు దేవుడు దర్శనం చేసుకోవాలి, ఫస్ట్ దేవుని చూడాలి, ఇవన్నీ ఉండకపోతుండే. ఫస్ట్ బొమ్మలు చూడాలి, స్వీట్స్ కొనుక్కొని తినాలి, గాజులు కొనుక్కోవాలి, అది ఇది అని చెప్పేసి మస్తు క్యూరియాసిటీ అసలు జాతర కోసమే పోతుండే. కానీ సరే జాతరలో అయితే ఏం తీసుకోలే అసలు, ఏమంటే ఏం తీసుకోలే అసలు. చూడనైతే చూసినాం, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి. సో మీకు కూడా ఒకసారి గుర్తు చేద్దాం ఆ మెమరీస్ అని చెప్పేసి నేనైతే షూట్ చేసిన వీడియో. అండ్ ఇక్కడ పసుపు కుంకుమ కూడా కనిపించినాయి. అసలు మనం పసుపు కుంకుమ లేకుండా మనకు అవుతుందా పని? సో అవి కూడా పనిలో పని షూట్ చేసేసిన. దాని తర్వాతకి ఇంకా అసలు మేము వెళ్ళిన అడ్రస్ చెప్తా అని చెప్పిన కదా, ఇది వచ్చేసి గాజుల రామారం అన్నమాట. గాజుల రామారం అంటే జగద్గిరిగుట్ట నుండి ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే.
సో అట్లా మా అక్క వాళ్ళు అక్కడనే ఉండడం వల్ల కొంచెం ఈజీగా వెళ్ళినాం అనమాట. అండ్ ఇక్కడ చిన్న చిన్న క్యూట్ క్యూట్ డాల్స్ ఉన్నాయన్నమాట, మనము ఇంట్లో పెట్టుకోవడానికి డెకరేషన్ కోసం అని చెప్పేసి చాలా బాగున్నాయి అనమాట. సో మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. నెక్స్ట్ మంత్ అంట Feb 14th, 15th, 16th అంట ఇదే టెంపుల్లో ఎల్లమ్మ జాతర జరుగుతుందంట 3 డేస్. సో పంతులు గారు అయితే మాకు చెప్పడం జరిగింది. సో నేను కూడా మీకు చెప్తున్నా, ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళండి. మ్యాక్సిమం నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తాను. 14th, 15th, 16th 3 రోజులలో ఒక రోజు అయితే వెళ్ళడానికి ట్రై చేస్తా. Gajula Ramaram Chittaramma temple special buses అయితే అవైలబుల్ ఉంటాయి అక్కడికి. నేనైతే బస్కే వెళ్ళిన ఈసారి. సో ఇదన్నమాట మన వీడియో. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you, bye, love you all.